పురాణాలు మరియు వాస్తవాల మధ్య కదులుతున్న ఆధునిక ప్రపంచంలో శ్యామ్ అనే యువకుడు ఒక గొప్ప రహస్యం తెలుసుకోవడానికి సిద్ధమవుతాడు. అతని ప్రయాణం ఒక పురాతన పుస్తకంతో ప్రారంభమవుతుంది. ఒకరోజు శ్యామ్ తన తాతయ్య గారి ఊరికి వెళ్తాడు. తాతగారి ఇల్లు రాజుల కాలం నాటిది, చాలా అందంగా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ శ్యామ్కు ఒక గదిలో పురాతన పుస్తకం కనిపిస్తుంది. అందులో అనేక రకాల గుర్తులు మరియు ఒక మ్యాప్ ఉంది. అది ఒక గొప్ప రహస్యానికి దారి చూపించగల మ్యాపు. అన్వేషణలు పట్ల ఆసక్తి ఉన్న శ్యామ్ మనసు మ్యాపు చూపించే దారి వైపుకు నడవాలని ప్రేరేపిస్తుంది. అలా శ్యామ్ తన బ్యాగు ఇంకా తనకు కావలసిన వస్తువులతో పాటు మనసు నిండా ప్రశ్నలతో తన ప్రయాణం ప్రారంభించాడు. ఆ రహదారి పొడవుగా ఉంది. శ్యామ్ కొంత దూరం ప్రయాణించిన తరువాత మ్యాపులో ఉన్న గుర్తుల ఆధారంగా ఒక అడవి వైపుకు నడుస్తూ వెళ్తున్నాడు. దారిలో విష సర్పాలను నుండి తప్పించుకుంటూ అడవిలో చిన్న చిన్న ఇరుకు మార్గాలలో ప్రయాణిస్తూ వేగంగా ప్రవహించే నదిని అతి కష్టంతో దాటాడు. అక్కడ శ్యాంకు మ్యాపులో తను చూసిన అవే గుర్తులు ఒక పెద్ద బండరాయి మీద కనిపిస్తాయి. శ్యామ్ వాటిని అర్థం చేసుకుని ఆ రహస్య గుహ ఉన్న వైపుకు వెళ్తాడు. అలా అడవిలో ఒక లోతైన లోయకు వరకు చేరుకున్నాడు. అక్కడ శ్యాంకు మ్యాపులో ఉన్న పురాతన గుహ కనిపిస్తుంది. ఆ గుహ వాతావరణం భయం కలిగించేలా ఉంది. అక్కడి గోడలపై ఉన్న రహస్య చిహ్నాలు ఒక మాయా ప్రపంచాన్ని సూచిస్తున్నట్లుగా ఉన్నాయి. గుహ మధ్యలో కొన్ని శతాబ్దాలుగా ఎవరూ ముట్టుకోని ఒక ఇనుప పెట్టె కనిపించింది. అందులో ఏ రహస్యం దాచి ఉంచిందో, ఎంత నిధి ఉందో అన్న ఆతృతతో శ్యామ్ పెట్టెను తెరుస్తాడు. పెట్టె తెరవగానే శ్యామ్ ఆశ్చర్యపోతాడు. అందులో ఒక బంగారు ఈక కాంతివంతంగా మెరుస్తూ కనిపిస్తుంది మరియు ఒక లేఖ ఉంది. ఆ లేఖలో నక్షత్రాలను అర్థం చేసుకునే వారికి మాత్రమే నిధి దొరుకుతుంది అని రాసి ఉంది. ఇంకా పెట్టె క్రింద భాగంలో శ్యామ్ తన మ్యాపు యొక్క రెండవ భాగం కనిపిస్తుంది. శ్యామ్ ఆ బంగారు ఈకను తీసుకుని జాగ్రత్తగా బ్యాగులో దాచుకుని రెండవ మ్యాపులోని రహస్య మార్గాన్ని అర్థం చేసుకుంటూ తనకు తెలియని ఒక కొత్త ప్రపంచం వైపు అడుగులు వేస్తున్నాడు. ఈ ప్రయాణం తన ధైర్యాన్ని, తెలివితేటలను మరియు ఆత్మవిశ్వాసాన్ని పరీక్షిస్తుంది. శ్యాంకు ఈ ప్రయాణంలో చివరికి ఏమి దొరుకుతుంది? నిధిని చేరుకొనటం శ్యాంకు సాధ్యమైనదా? ఈ థ్రిల్లింగ్ adventure ను మీరు మిస్ కాకండి. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.